Hi అండి, welcome back to our channel. నేను మీ రాజేశ్వరి. ఈరోజు టాపిక్ వచ్చేసి జీడిపప్పుల వలన కలిగే ప్రయోజనాలు అన్నమాట, బెనిఫిట్స్. జీడిపప్పులు అనేది మన శరీరానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. వీటిలో రోగనిరోధక శక్తిని పెంచడం, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, జీర్ణక్రియను మెరుగుపరచడం మరియు ఎముకలను బలోపేతం చేయడం వంటివి ఉన్నాయి. జీడిపప్పు మనం డైలీ ప్రతిగా ఒక 4 to 5 జీడిపప్పులు తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే బరువు తగ్గడానికైనా అలాగే డైజెషన్ కూడా మనకి చాలా బాగా అవుతుంది అనమాట, ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల. కాబట్టి ఈ జీడిపప్పుల్ని అందరూ చాలా బాగా మితంగా తినండి. ఇవి మనం ఒరిజినల్గా మంచిగా ప్యూర్గా ఉండే వాటిని మాత్రమే యూజ్ చేసుకోవాలి. నార్మల్గా మనకి వేస్టేజ్ అనేది వేరే దగ్గర దొరుకుతాయి కదా, అలాంటివి కాకుండా జీడిపప్పులను అయితే చాలా ఫ్రెష్గా ఉండే వాటిని మాత్రమే తీసేసుకొని తినేసేయండి. చాలా అంటే చాలా హెల్దీ బెనిఫిట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching my channel.